మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి నియోజకవర్గంలో ఎక్కడ చూసినా పేరుకుపోయిన దుస్థితి కనబడతా ఉన్నది. అటు మార్కెట్ నడి బొడ్డున ఆనుకుని ఉన్న ఎస్సీ కమ్యూనిటీ హాల్కి ఎదురుగా స్క్రాప్ దుకాణం, అదేవిధంగా అటు బెల్లంపల్లి బస్తీలో స్కూల్, ఆ స్కూల్కు ఎదురుగా చిల్డ్రన్ పార్క్, ఇటు స్కూల్, అటు చూస్తే ఎంపీడీఓ ఆఫీస్, హాస్పిటల్, ఇలా ఉన్న ప్రాంతంలో స్క్రాప్ దుకాణం. అదేవిధంగా అటు కాలేజెస్ను ఆనుకొని ఉన్న ప్రాంతంలో డంపింగ్ యార్డ్, మురికి బెల్లంపల్లిగా కనబడే దుస్థితి కనబడతా ఉంది. సిరుల పంటగా పేరొందిన బెల్లంపల్లి మురికికి ఆనవాళ్లుగా కనబడే దుస్థితి అయితే ఇప్పుడు కనబడతా ఉంది. మరి బెల్లంపల్లి మున్సిపాలిటీ దీన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. ముక్కు మూసుకొని ఎన్ని రోజులు ఈ కాలేజీలలో మేము చదువుకోవాలా అని చెప్పేసి పిల్లలు బాధపడుతున్న పరిస్థితి. అక్కడికి వచ్చిన, దవాఖానకు వచ్చిన పేషెంట్స్ కూడా ముక్కు మూసుకొని ఉండాల్సిన పరిస్థితి. ఆ ఎంపీడీఓ ఆఫీస్లో జరిగే కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయా అని చెప్పేసి జనాలు అనుకుంటా ఉన్నారు. ఆయన మున్సిపాలిటీకి సోయి లేదా? బెల్లంపల్లి మున్సిపాలిటీ ఇంత చెత్తగా తయారైంది ఏంటి అని తలలు బాదుకుంటున్నారు బెల్లంపల్లి వాసులు.